మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు శామ్యూల్ సజన్ కుమార్ పాస్టర్ గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నేను యేసు ప్రభు మా ఇంట్లోలే దేవుడిని నమ్ముకోళ్ళు ఉన్నారన్నమాట అండి. దేవుడిని నమ్ముకున్నారు, దేవుడు సేవ చేశారంటే నలభై సంవత్సరాలు సేవ చేశారనమాట. అంటే హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయి అక్కడ సేవ చేశారు. అందువలన నాకేంటంటే విమర్శ కాదండి, తెలుసుకోవాలని నాకు. చా సామాన్య ప్రజలందరికీ కూడా ఏ డౌట్లు ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకోవాలనిపిస్తుంది కాబట్టి నేను మీకు మిమ్మల్ని అడుగుదాం అనుకుంటున్నాను.
తప్పక.
అసలు చాలామంది ఏమంటారంటే యేసు ప్రభు పుట్టింది బైబిల్లో లేదు, ఆయనది ఎక్కడ పుట్టాడు, తర్వాత ఎప్పుడు పుట్టారు, అదన్నీ లేదంటారు. నిజమే సార్ అది?
చాలా మంచి ప్రశ్న. ఆ యేసుక్రీస్తు ప్రభువారిని మీ కుటుంబంలో మీ వాళ్ళు నమ్ముకున్నారు, వారు సేవలో ఉన్నారనే మాట మీరు చెప్పారు. కేవలం మీ కుటుంబానే కాదు కానీ చాలా కుటుంబాల్లో, అంటే అన్య కుటుంబాల్లో, క్రైస్తవేతర కుటుంబాల నుంచి కూడా క్రీస్తుని తెలుసుకొని ఈరోజు పాస్టర్లు అయిన వారు ఉన్నారు, సేవలో ఉంటున్న వారు ఉంటున్నారు, కుటుంబాలు కూడా ఉంటూ ఉన్నాయి. అయితే ఆ మీరు అడిగిన ప్రశ్నలో ఈ క్రిస్మస్ మాసంలో తరచుగా ఆ అందరూ అడిగే మాట ఏంటంటే, క్రీస్తు యొక్క జననము, పుట్టుక ఏ రీతిగా వివరించబడింది బైబిల్లో, దాని గురించి ఎలా చెప్పబడింది అనేది కామన్ గా ప్రతి ఒక్కళ్ళు అడుగుతూ ఉంటారు.
డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అని ఎలా తెలిసిందని?
ఆ అంటే తారీఖు అనేది బైబిల్లో రాయబడలేదు, కానీ ఆ రోజుల్లో అనగా క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించక ముందు ఆయన జననం గురించి చక్కగా బైబిల్లో స్పష్టంగా రాయబడింది. లూకా సువార్త రెండవ అధ్యాయంలోను, మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో మొదటి అధ్యాయంలో యేసు వంశావళి అని ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ తాలూకా ఎవరు, మీ ఎవరో ఇంటి అబ్బాయివి, మీ ఇంటి పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అనేది కామన్గా తెలియని వాళ్ళు అడుగుతూ ఉంటారు.
అవునండి.
అలాగే యేసుక్రీస్తు ప్రభువారు దేవుడిగా ఈ లోకంలో జన్మించాడు అంటే కామన్గా క్వశ్చన్, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు, ఎవరికి పుట్టాడు, ఆయన వంశావళి ఏంటి, ఆయన వంశ వృక్షం ఏంటి అన్నది అందరు అడిగే ప్రశ్న.
అవును.
దాని గురించి బైబిల్లో చాలా స్పష్టంగా మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో రాయబడింది అనమాట. ఆ అబ్రహాం అనే వంశావళి నుంచి యేసుక్రీస్తు ప్రభువారు కన్య అయిన మరియ యోసేపులకు ఆయన జన్మించాడు. ఆయన జన్మించక ముందు, ఆయన కంటే ముందుగా ఉన్న తరాల నుంచి కూడా వాళ్ళ పేర్లన్నీ కూడా స్పష్టంగా రాయబడి ఉన్నాయి. సుమారు నలభై రెండు నుంచి నలభై ఆరు మంది పేర్లు ఆ పద్నాలుగు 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 తరాలుగా వాళ్ళ గురించి అన్నీ కూడా స్పష్టంగా వివరణగా బైబిల్లో రాయబడింది అనమాట. ఎందుకంటే it is historical అనమాట. అది చరిత్ర సంబంధమైన ఒక గొప్ప సంఘటన.
చరిత్ర.
ఫర్ ఎగ్జాంపుల్, ఈ ఈ వ్యక్తి ఎక్కడ పుట్టాడు అంటే పలానా ఊర్లో, పలానా హాస్పిటల్లో జన్మించాడు అనే మాటను మనం చెప్తూ ఉంటాం.
అవును.
అలాగే యేసు ప్రభువారు జన్మించినప్పుడు బెత్లెహేము అనే ఒక గ్రామంలో పలానా మరియా యోసేపులు అని పిలువబడే వారికి యేసు ప్రభువారు జన్మించాడు అన్నది చాలా స్పష్టంగా రాయబడింది. ఆయన జననము కొట్టివేయడానికి లేదు. ఎందుకు అంటే ఆ దినములలో కైసరు ఔగుస్తు అనే ఒక చక్రవర్తి పరిపాలిస్తున్నారు. అంటే రోమా సామ్రాజ్యం ఆ రోజు పరిపాలిస్తుంది. ఆ రోమా సామ్రాజ్య పరిపాలనలో ఆ చక్రవర్తి ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మీరందరూ వెళ్ళి మీ పేర్లు నమోదు చేసుకోండి. సెన్సస్ అంటారు చూసారా, ఆ సెన్సస్ లో మీ పేర్లు నమోదు చేసుకోమని చెప్పినప్పుడు ఆ జనాభా సంఖ్యలో వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడానికి మరియా యోసేపులు అనే వారు ప్రయాణమై వారు ఆ స్థలానికి వెళ్తారు.
అవును. జనాభా వివరాలు, అవును.
వారు వెళ్ళి వారి పేర్లు కూడా అక్కడ నమోదు చేయడం జరిగింది.
అవునండి.
ఆ నమోదు చేసే క్రమంలో మరియ గర్భవతిగా ఉంటుంది, నిండు చూలాలుగా ఉంటుంది. ఆ సమయంలో ఆమెకు నొప్పులు రావడము, ఆ సమయంలో పేరు నమోదు చేసుకోవడానికి అక్కడ రావడము, అవన్నీ జరిగిన ఆ క్రమములో అక్కడ క్రీస్తుకు ఆ తల్లి జననం ఇచ్చిందనమాట. కాబట్టి యేసు ప్రభువారు ఏ పరిపాలనలో, ఏ రాజ్యంలో, ఏ రాజు లేక ఏ చక్రవర్తి పరిపాలిస్తున్నాడో అని, ఏ ప్రాంతంలో ఎవరికి జన్మించారనేది కూడా స్పష్టంగా బైబిల్లో రాయబడింది అనమాట.